అండి అందరికీ ganesh chaturthi శుభాకాంక్షలు అండి. సో ఇప్పుడు మీరు చూస్తున్నారుగా, ఇదే మా సెల్లార్లో తీసుకొచ్చిన అపార్ట్మెంట్ అనమాట. సుమారు 8 ఫీట్ ఉంటుంది. సో ఆల్రెడీ నేను ఒక వీడియో చేశాను అనమాట. సో ఈ రోజు వచ్చేసి ప్రాణ ప్రతిష్ఠ చేసి సో పూజలు అయితే అందుకున్నారండి ఈ గణపతి అయితే. సో ఎవరైతే గజమాల స్పాన్సర్ చేశారో వాళ్ళు గజమాల వేయడం అయితే జరిగిందనమాట. తర్వాత పంచకట్టు కూడా కట్టారనమాట. ఈ రెండు ఎప్పుడైతే కట్టారో గణనాథుడికి అయితే రూపం అయితే వచ్చిందండి. చాలా బాగుంది చూడడానికి అయితే, రెండు కళ్ళు సరిపోవు అనమాట. సో అంతేకాకుండా లడ్డు కూడా కొంతమంది స్పాన్సర్ చేశారనమాట. అవి కూడా పెట్టడం జరిగిందనమాట. సుమారు 11:30 అనుకుంటా ఆ టైంలో స్టార్ట్ చేశారు పూజ. సో 11:30 నుంచి ఆల్మోస్ట్ 2.5 గంట అయితే పూజ జరిగిందండి. సో వేద మంత్రాలతో ప్రాణ ప్రతిష్ఠ చేశారనమాట ఫస్ట్. దాని తర్వాత అయితే పూజలు అందుకున్నారనమాట. సో ఫస్ట్ రోజు కాబట్టి ఒక దంపతులు అయితే పాల్గొన్నారండి. పూజ అయితే చాలా చాలా బాగా జరిగింది. తర్వాత అందరూ చాలా మంది అపార్ట్మెంట్ ఉన్నారు, అందరూ పాల్గొన్నారనమాట. సుమారు 25 ఫ్యామిలీస్ అయితే పాల్గొన్నారండి. అందరూ ప్రసాదాలు తీసుకుని చాలా హ్యాపీగా జరిగిందనమాట. సో ఈరోజు సాయంత్రం కూడా వేరే పూజ ఉంటుందండి. సో డైలీ మార్నింగ్ ఈవినింగ్ పూజ ఉంటుందన్నమాట. సో చాలా మంది ఈరోజు హాలిడే కాబట్టి చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళు అందరూ పాల్గొన్నారనమాట. సో పూజారి చక్కగా చేశారండి. 2.5 గంటల పూజతో చాలా బాగుంది. సో ఎప్పుడైతే పూజ అయిందో తర్వాత ప్రాణప్రతిష్ఠ చేసిన తర్వాత విగ్రహం తాలూకు రూపం మారిపోయిందండి. నిజంగా చూడటానికి అయితే కన్నుల పండగగా ఉందన్నమాట. చాలా బాగుందన్నమాట రూపం అయితే. సో చాలా హ్యాపీ అనమాట. ఎందుకంటే ఇంతమంది ఒకేసారి కలవడం అంటే నిజంగా గ్రేట్ అనమాట. ఎందుకంటే జనరల్ గా అందరూ కలుస్తుంటారు ఒకసారి, ఎందుకంటే ఆఫీసులో అంతా బిజీ బిజీగా ఉంటారు. సో ఈ పండగ సందర్భంగా ఇంతమంది చిన్నపిల్లలతో సరదాగా చూస్తున్నారు, ఎంత కన్నుల పండగగా ఉంది. అందులో ఈరోజు సెలవు దినోత్సవం కాబట్టి చాలా మంది వచ్చారన్నమాట. ఎప్పుడైతే పూజ అయిందో అందరూ స్వామివారికి అక్షింతలు వేసి తీసుకోవడం, ఆశీర్వాదం తీసుకోవడం జరిగిందనమాట. తర్వాత తీర్థం తీసుకొని, హారతి తీసుకొని, ప్రసాదాలు తీసుకున్నారనమాట. సో మొత్తానికి అయితే సక్సెస్ఫుల్ అనమాట. ఫస్ట్ డే 1 అయితే చాలా చాలా బాగా జరిగిందనమాట. సో ఇది మా అపార్ట్మెంట్ లో వినాయకుడి పూజ అనమాట. సో మీ అపార్ట్మెంట్ లో ఎలా జరిగింది కింద కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. సో ఈ రోజు ఫస్ట్ డే 1 అండి. ఇంకా 4 రోజులు ఉంటుంది. మా సండే అయితే నిమజ్జనం ఉంటుంది అనమాట. సో ఈ రోజు అయితే సక్సెస్ఫుల్ గా డే 1 అయితే చాలా గ్రాండ్ గా జరిగింది అనమాట. పూజ అయితే చాలా బాగా జరిగింది. అందరూ తీర్థ ప్రసాదాలతో హ్యాపీగా వెళ్ళారనమాట. చూద్దాం మరి సండే నిమజ్జనం ఇంకా గ్రాండ్ గా చేద్దామని మనస్ఫూర్తిగా కోరుకుందాం అండి. Please subscribe to my channel అండి for more videos. Thank you.